పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని భాజపా జాతీయ కార్యవర్గ సభ్యురాలు ఖుష్బూ ఓటర్లను కోరారు. అనకాపల్లి పార్లమెంటు కూటమి అభ్యర్థి సీఎం రమేష్ తరపున కసింకోటలో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనకు ఒక్క అవకాశం ఇస్తే అనకాపల్లి పార్లమెంటు పరిధిలోని ప్రాంతాలన్నీ అభివృద్ధి చేస్తానని సీఎం రమేష్ హామీ ఇచ్చారు. కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు.
ఇక్కడ నుంచి ఒక జనాకు మధ్యలో మీరు చూస్ చేసి ఇక్కడ నుంచి లోక్సభకి పంపిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన లోక్సభ మెంబర్ మాత్రం కాదు, నిజంగా చెప్తున్నాను, రమేష్ గారు ఇక్కడ నుంచి గెలిస్తే డెఫినెట్ గా ఇక్కడ నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్ మీరు గెలిచి పంపిస్తారు, అది నేను మీకు చెప్తున్నాను. సో అనకాపల్లి నుంచి ఒక సెంట్రల్ మినిస్టర్, మీకు ఇంకా పని ఈజీగా అయిపోతుంది. అలాగే ఇప్పుడు మీకు అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంది, జనసేన అండ్ తెలుగుదేశం పార్టీ, జనసేనలో రామకృష్ణ గారు ఉన్నారు. సో అది అన్ని మీరు కలిపి దయచేసి గాజు గ్లాస్ ఉంది, ఆ సింబల్ ఉంది, అసెంబ్లీ ఎలక్షన్ లో గాజు గ్లాస్ కి మీరు ఓటు వేయండి.